తదుపరి రాశి ధనురాశి. ఇక ధనురాశి వారి గ్రహ సంచారంలో తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు, షష్టమంలో కుజగురుల యొక్క సంచారం, భాగ్యస్థత రవిబుధ శుక్రుడు, దశమకేతు యొక్క సంచారం. చేసే ప్రతి ప్రయత్నంలో మనోధైర్యంతో ముందుకెళ్తారు ధనురాశి వారు. ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. తృతీయంలో శనైశ్వరుడి సంచారం వల్ల సహాయ సహకారాలు అందుతాయి. ఈ శ్రమకు తగ్గ ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. గతంలో అనుకున్న గృహ నిర్మాణాలు కార్యాచరణ విషయంలో పూర్తి చేసేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గతంలో జరిగిన నష్టాలను పునరావృతం కాకుండా చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థత రవిబుధుల సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల ఉపశమనం కలుగుతుంది. వివాహాది ప్రయత్నాల వారికి శుభదాయకమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటువంటి వారు ఒకంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక ధనురాశి వారి వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే దశమకేతు యొక్క సంచారం ఈ రాశి వారి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. చక్కగా శనివారం రోజు వెంకటేశ్వరుడి యొక్క ఆరాధన, శుక్రవారం రోజు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం ఈ వారాంతంలో విశేషమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు.